పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులోని ఉప్పుటేరు ప్రవాహానికి అడ్డుగా ఉన్న కిక్కేసును తొలగించే నిమిత్తం ఉప్పుటేరును ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు అధికారులతో పరిశీలించారు.
ఆ కొల్లేరు వేరు మేయించి ఇటుగానే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఉప్పుటేరు మేయించే సముద్రంలో కలవాలి. ఇక్కడ రైల్వే బ్రిడ్జిల దగ్గర ఈ కిక్కిస, ఈ తూడు ఇలాంటివన్నీ బాగా పోయి ఇబ్బంది వస్తుంది. ఒక నెల క్రితమే రైల్వే వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. వాళ్ళు ఒక నాలుగు పిల్లర్ల మధ్యన ఉన్న ఆ కిక్కిస అంతా తీయటం జరిగింది. దానివల్ల కొంత రిలీఫ్ వచ్చింది, ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం రిలీఫ్ ఉంది. కానీ ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన మిగిలిన ఇంకొక మూడు నాలుగు కానాల మధ్యన ఉన్నది తొలగిస్తే కొంచెం ఫ్రీ ఫ్లో వచ్చి ఇక్కడ మనకున్న ఈ గ్రామాలు ముంపు ప్రమాదానికి లోను కాకుండా ఉంటాయి. సో ఇంకొక నలభై నలభై ఎనిమిది గంటల్లో వరద నీరు ఇటు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నలభై ఎనిమిది గంటల్లో చేయగలిగినంత ఈ తూడు రిమూవల్ కోసం పంట ఒకటి పెట్టి రైల్వే వాళ్ళ సహకారంతో, కలెక్టర్ గారి ఆ డిపార్ట్మెంట్ సహకారంతో, ప్రజల సహకారంతో చేసే ప్రయత్నాలు ఎలా చేయాలి అన్నదాని మీద ఇప్పుడు చూడటానికి అందరితో ఇంజనీర్లు అందరితో కలిసి రావడం జరిగింది. ఆ పంట వాళ్ళు భయపడుతున్నారు, బట్ వాళ్ళకి ఎలాగైనా సరే అవసరమైనప్పుడే ఉండాలి కాబట్టి రెండు నెలలుగా అదే మనం వాడుతున్నాం. అదే పంట ఇక్కడ మనం ముందే చేపట్టిన ఈ తూడు రిమూవల్ కార్యక్రమాలన్నింటికి ఊర్లో ఉన్న మన కాలువలో ఆ డ్రైనేజ్ వ్యవస్థని సరిచేయటం అది మన చేతుల్లో ఉంది. ఇదేంటంటే రైల్వే వాళ్ళ అప్రూవల్స్ అన్నీ ఉండాలి కాబట్టి కాస్త ఆలస్యమైంది. ఏదేమైనా ఈ రెండు రోజుల్లో మ్యాక్సిమం ఫ్లో ఉండేలాగా ఎటువంటి ప్రమాదం సిద్ధాపురం ఈ పరిసర గ్రామాలకి లేకుండా ఉండటానికి ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. కలెక్టర్ గారు కూడా కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నారు. నేను కూడా కలెక్టర్ గారితో స్టాఫ్తో అందరితో టచ్లో ఉన్నాం. చూద్దాం ఇంకొక రెండు మూడు గంటల్లో
ఒకటే రైలు వంతెన.
అదే ఉప్పుటేరు రైల్వే వంతెన కింద వేసిన పిల్లర్లు కొంచెం పెద్ద సైజు వేసినందువల్ల ఈ ఇబ్బంది వచ్చింది. అది ఎప్పటికప్పుడు కూడా మళ్ళీ ఎప్పుడు ఇటువంటి సమస్య వచ్చేదాకా వెయిట్ చేయకుండా ఎవ్రీ త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఒక సిస్టమ్ ప్రకారం రిమూవ్ చేసేలాగా రైల్వే వాళ్ళని కూడా కోరటం జరుగుతుంది. ఇప్పుడు అనుభవం అయింది కాబట్టి ఇంక ఎటువంటిది రిపీట్ అవ్వకుండా ఎలా చూడాలి. అలాగే ఇంచుమించు ఇది ఒక అరవై కిలోమీటర్ల పొడుగు కూడా చాలా వరకు లెఫ్ట్ అండ్ రైట్ బ్యాంక్ ఈ ఉప్పుటేరుకి చాలా వరకు అటో ముప్పై పర్సెంట్ ఇటో ముప్పై పర్సెంట్ ఇక్కేస పట్టేసింది. సో దాన్ని పర్మనెంట్గా రిమూవ్ చేసి చేయవలసిన పని కూడా ఉంది. సుమారు ఒక నలభై కోట్ల వ్యయం అవుతుంది. అది గవర్నమెంట్ లెవెల్లో మనకు మనం చేసుకునేది కాదు, అది ఒక పదిహేను నియోజకవర్గాల పరిధి ఉంటుంది. అందరూ కలిసి ఒకసారి ముఖ్యమంత్రి గారికి ఈ విషయం చెప్పి శాశ్వతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఏం చేయాలి అనే దాని మీద ఆలోచిస్తాం. ముందు మన నియోజకవర్గం కాపాడుకునే ప్రయత్నంలో ఈ పనులన్నీ చూస్తున్నాం. దీనివల్ల ఇంకా చాలా చోట్ల కూడా ముంపుకి గురవ్వకుండా కూడా ఉంటుంది. వెరీ షార్ట్లీ రాబోయే ఐదారు నెలల్లో ఒక ప్రణాళిక రూపొందించి జలవనరుల శాఖ అధికారులతో, ముఖ్యమంత్రి గారితో పర్మనెంట్ సొల్యూషన్ కూడా we'll move forward.
ముంపు నీరు వెళ్ళేది సముద్రంలో ఇదే.